మహాసంగ్రామంలో ప్రజల కోసం పాటుపడే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ప్రజలకు పిలుపునిచ్చారు. నియోజకవర్గం పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పట్టణంలోని శ్రీకంఠపురం సర్కిల్లో స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించి తన తండ్రి రామారావు ప్రసంగంలో కార్మికులు కరిగిన కండరాల్లో నుంచి తెలుగుదేశం పార్టీ పుట్టిందని ఆనాడు తెలిపారు. వడ్డెర కులస్తులు 30% రిజర్వేషన్ కల్పించింది టీడీపీ ప్రభుత్వమేనని విషయం అందరూ గుర్తు చేసుకోవాలన్నారు. వైసీపీ ప్రభుత్వం ద్వారా ఎవరికీ న్యాయం జరగడం లేదని ఆయన మండిపడ్డారు.
పార్టీ పెట్టినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఆనాడు నాన్నగారిది ఒకటే మొట్టమొదటి పార్టీ పెట్టినప్పుడు ఆయన ఇచ్చిన సందేశం ఒకటే, తెలుగుదేశం పుట్టింది శ్రామికుడు చెమటల్లోంచి, కార్మికుడు కరిగిన కండరాల్లో నుంచి అని ఆయన ప్రసంగం మొదలయ్యేది. అటువంటి ఆయన మాటలకి ప్రతీకైన వడ్డెర ఓబన్న గారు మరి ఎన్నో ఆయన త్యాగఫలంగా ఎంతో మంది మనం చరిత్రలో కొందరి పేర్లు చదువుకుంటాం, కొందరి పేర్లు మరుగున పడి ఉన్నాయి. అటువంటి స్వాతంత్ర సమర యోధుల్లో మన వడ్డెర ఓబన్న గారు ఎంతో ప్రధానమైన పాత్రను పోషించారు. మరి మనం చరిత్ర చూసుకుంటే ఇప్పుడు యువతరానికి తెలియాలి చరిత్ర అంటే ఏంటి అన్నది. ఎందుకంటే పెద్ద పెడదారులు పడి ఏదో ఉన్న కాలాన్నంతా ఏదో దైనందిన కార్యకలాపాలతో సతమతమవుతూ అసలు ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో అంటే ఓబన్న గారు ఒక ఆదర్శంగా తీసుకుని ఆయన పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకోవాల్సిందిగా యువతకు నేను సందేశం ఇస్తున్నాను. ఎందుకంటే నానాడు.